హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో వంకాయ టమాటా. దానికి ఇక్కడ పావు కేజీ వంకాయలు ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టి పక్కన పెట్టుకున్నా. ఒక పెద్ద సైజు పెద్దులపాయలు అలా చాప్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా పావు కేజీ వంకాయలకి పావు కేజీ టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని కరివేపాకు రెబ్బలు కూడా కొన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చి సగం చీలికలుగా కట్ చేసుకోవాలి. కొన్ని కొత్తిమీర చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పోపు దినుసులు కొన్ని తీసుకోవాలి. ఇంకా ఆ తర్వాత వంకాయ టమాటా కర్రీ కోసము రెండు టీ స్పూన్ల ఆయిల్ అనేది తీసుకోవాలి. ఇంకా ఆ తర్వాత అల్లం కొంచెం చిన్న ముక్క చాప్ చేసుకుని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కూరకి తగినంత కారం తీసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు తీసుకోవాలి. వీటిని అన్నిటిని పక్కన పెట్టుకొని మనం వంకాయ టమాటా కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాండి పెట్టి బాండి వేడైన తర్వాత రెండు టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక ఇలా ఆయిల్ వేడైన తర్వాత పోపు మొత్తం యాడ్ చేసుకోవాలి. అంటే ఈ పోపులో ఎండుమిరపకాయలు, పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వీటితో పాటు సన్నగా చాప్ చేసుకున్న చిన్న అల్లం ముక్క తీసుకున్నాం కదండి, ఆ అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు పెద్దులపాయ చాప్ చేసుకున్న ముక్కలు యాడ్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి సగం చీలికలు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొన్ని రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నింటిని ఒక్కసారిగా కలుపుకొని మనము కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు, పావు కేజీ వంకాయ ముక్కలు ఈ ఉల్లిపాయల్లో మనం యాడ్ చేయాలి. ఇంకా ఇలా వంకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒక్కసారిగా కలుపుకొని మనము మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఎనిమిది నిమిషాలు మగ్గించుకోవాలి. ఎనిమిది నిమిషాల తర్వాత మూత తీసి మనము ఒక్కసారిగా కలుపుకొని మనము ఈ వంకాయ ముక్కలు మగ్గటానికి అంత టైం ఏం పట్టవండి, త్వరగానే మగ్గుతాయి. ఇంకా వీటిలో మనము పావు కేజీ వంకాయలకి పావు కేజీ టమాటా ముక్కలు అనేవి యాడ్ చేసుకుని ఒక్కసారిగా కలుపుకొని మనము మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. అంటే టమాటాలో నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ అనేది అంచులు వెంబట వచ్చే వరకు. ఇంకా ఇలా మనము ఆయిల్ వచ్చిన తర్వాత ఒక్కసారిగా కలుపుకొని మనము కూరకు తగినంత కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఇంకా కూర కారం యాడ్ చేసిన తర్వాత ఒక్కసారిగా కలుపుకొని మనము ఈ వంకాయ టమాటా కర్రీ పలచదనానికి కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే పావు కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా ఎక్కువ ఏం పట్టవండి. ఇంకా ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారిగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మనము సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర రెబ్బలు యాడ్ చేసి ఒక్కసారిగా కలుపుకోవాలి. నచ్చిందండి నా వీడియో? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ మీకు ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి నా కామెంట్లో కామెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఇంకా మనం ఈ కర్రీని వేరే బౌల్లో మనం మార్చుకుందాం.
ఇక వేరే గిన్నెలో మార్చుకున్న తర్వాత మనము వేడి వేడి రైస్లో కూడా ఒక్కసారి రుచి చూద్దాం. Okay friends, bye. Thanks for watching. మరొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను.